PRIYANEWSకు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీలో వెలిసిన శ్రీ ఆదివారాహి అమ్మవారి దేవాలయం కూల్చివేసిన దగ్గరే ఆదివారాహి ఆషాఢ నవరాత్రులు జరుపుకోవచ్చని హైకోర్టు ద్వారా ఉత్తర్వులు వచ్చిన తర్వాత నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజున శ్రీ ఆదివారాహి అమ్మవారు అవగాహన కలస పూజ హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ హోమంలో భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు అయ్యామని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
వృణీమహే గాతుం విఘ్నాయ గాతుం విఘ్నపతయే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంతి గాతుభేషం షణ్ణోऽस्तु ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. పుణ్యాహ జలేన సర్వత్ర ప్రోక్ష్య.
ఏ రంగాల్లో ఉన్నారో ఆయా రంగాల్లో మొదటి స్థానంలో ఆ భక్తుణ్ణి అమ్మవారు మొదటి స్థానంలో కూర్చోబెట్టి ఆనందిస్తుంది. ఆమెకు అదొక ఆనందం. అయితే మనసా వాచ ఆమెని నువ్వు ఏనాడైతే కొలుస్తావో నీకన్నీ ఎదురు చూడని అదృష్టాలు, నీ జీవితంలో ఎప్పుడూ జరగాల్సినటువంటి విజయాల్ని వేగవంతంగా అందించేటువంటి తల్లి శ్రీ వారాహిమాత. ఈరోజు వారాహి నవరాత్రుల్లో మొదటి నవరాత్రి మొదటి రోజు. ఈ మొదటి రోజు ఆదివారాహి శత్రునాశనానికి కిరాత వారాహి, నిత్య కార్యకలాపాల్లో విజయం సాధించడానికి ధూమ్రవారాహి, అధికార వాంఛం సిద్ధించడానికి బృహత్వారాహి, మనలో ఆర్థిక సమస్యలుంటే స్వర్ణవారాహి, ఇలా అనేక వారాహి అవతారాలు ఉద్భవించి మనకు అష్టైశ్వర్యాలను శత్రునాకరించేటువంటి శ్రీ ఆదివారాహి. ఈ ఆలయం మనం ఆదివారాహి దేవాలయంగా స్థాపించడం జరిగింది. ఇన్ని రోజులు నాతో పాటు వారాహి దేవిని తమ ఇంటి దైవంగా, కులదైవంగా, ఇలవేల్పుగా తలచి కొలిచిన వారందరికీ ఏదో ఒక రూపంలో అమ్మవారు సహాయపడుతూనే వచ్చారు. ఈరోజు మళ్ళీ అమ్మవారిని ధ్యానించేటువంటి అవకాశం కలుగుతుందా కలగదా అని నిన్న సాయంత్రం వరకు ఉన్నప్పటికీ ఇది సాధ్యమేరా నేనున్నానని చెప్పి వారాహి మన అందరికి ఇచ్చినటువంటి వరం. మనం ఈరోజు అందరం ఇలా కలిసి అన్నదమ్ములుగా మనం బజరంగ్ దళ్ వాళ్ళకి మరియు హిందూ ధర్మరక్షణ సమితి వాళ్ళకి, సాధు సంఘం వాళ్ళకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి తమ అపూర్వమైన సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పోలీసు సిబ్బందికి, పోలీసు అధికారులకు మరియు రెవెన్యూ అధికారులకు వారందరికీ కూడా ఈ వారాహి ప్రథమ దినం నాడు ఆదివారాహి ఆశీస్సులు వారికి వారి పిల్లలకి నిండుగా ఉండాలని వారాహి ఉపాసకుడుగా ఆ వారాహి తల్లిని నేను ప్రార్థిస్తున్నాను. మీ అందరి సహాయ సహకారాలు ఈ ఆదివారాహి ఉపాసకుల మీద, అమ్మవారి పైన నిండుగా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ అందరూ ఒక్కసారి జై వారాహి, జై వారాహి, జై వారాహి,
జై వారాహి, జై వారాహి.
సర్వజగన్నాథే యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన అస్మిన్ మందిరే సన్నిధిం భగవంతం ఆవాహితా భవ, స్థాపితా భవ, సన్నిధా భవ, సన్నిరుద్ధా భవ, సమ్ముఖీ భవ, అవగుంఠితా భవ, ప్రసీద ప్రసీద సర్వలోకనాయకీ యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేనాస్మిన్ కుంభేస్మిన్ స్థలేస్మిన్ సన్నిధిం కురు. ద్రాం ద్రీం క్లీం బ్లూం సాహ ప్రోం అసకప్రేం అసౌః ఐం అస్త్రైం అసకలవరీం అస్త్రౌః లలితాత్రిపురసుందరి పరాభట్టారికాయై నమః. మహావారాహి ఆదివారాహ్యంబికాయై నమః.
విష్ణు సప్త విద్యోతి.